I'm Doctor P S Vali, nephrologist based at Hyderabad. ఈరోజు ఈ వీడియోలో ఇంకొక కొత్త ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటో తెలుసుకుందాం. ఆ కాన్సెప్టే సీరం క్రియాటిన్ టెస్ట్. ఈ సీరం క్రియాటిన్ టెస్ట్ అనేది చాలా ఫండమెంటల్ టెస్ట్. ఈరోజు అసలు సీరం క్రియాటిన్ అంటే ఏంటి, సీరం క్రియాటిన్ ఎందుకు పెరుగుతుంది, సీరం క్రియాటిన్ టెస్ట్ ఇచ్చే ముందు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలా, ఇవన్నీ తెలుసుకుందాం. సీరం క్రియాటిన్ అనేది మన అందరిలో తయారయ్యే ఒక కామన్ వేస్ట్ ప్రోడక్ట్. నాలో ఎంత తయారవుతుంటుందో మీలో కూడా అంతే ఈక్వల్గా తయారవుతూ ఉంటుంది. మనందరిలో కూడా ఆల్మోస్ట్ ఈక్వల్ క్వాంటిటీస్లో ప్రతి ఒక్క మిల్లీ సెకండ్ మన శరీరంలో ఈ క్రియాటిన్ తయారవుతూ ఉంటుంది. ఇలా తయారైన క్రియాటిన్ని మన కిడ్నీస్ నిరంతరం కంటిన్యూయస్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ క్రియాటిన్ని బయటికి ఫ్లష్ అవుట్ చేస్తూ ఉంటుంది. ఎవరికైతే కిడ్నీ పనితీరు తగ్గుతుందో వారిలో వారి కిడ్నీ పనితీరు ఎంత తగ్గితే అంత ఎక్కువగా క్రియాటిన్ పెరుగుతూ ఉంటుంది. సో క్రియాటిన్ అనేది ఒక వేస్ట్ ప్రోడక్ట్. అది అందరిలోనూ తయారయ్యే ఒక కామన్ వేస్ట్. బట్ కిడ్నీ యొక్క పనితీరుని బట్టి ఈ క్రియాటిన్ నార్మల్గా ఉందా, తక్కువ పెరిగిందా, ఎక్కువ పెరిగిందా అన్నది మొదలవుతూ ఉంటుంది. మరి నార్మల్ క్రియాటిన్ వాల్యూ ఎంత? మనందరి రక్తంలో క్రియాటిన్ ఎంత ఉండాలో తెలుసుకుందాం. లేడీస్కి అయితే zero point six to one point one దాకా నార్మల్ రేంజ్. అదే మగవాళ్ళకైతే, జెంట్స్కి అయితే జీరో పాయింట్ సెవెన్ నుంచి వన్ పాయింట్ టూ దాకా నార్మల్ రేంజ్గా కన్సిడరేషన్కి తీసుకోవచ్చు. ఈ క్రియాటిన్ టెస్ట్ ఎప్పుడు చేయించాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? నెంబర్ వన్, ఈ క్రియాటిన్ టెస్ట్ కోసం ఎలాంటి ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం లేదు. అంటే అన్నం తిన్నా, అన్నం తినకున్నా, పరగడుపునిచ్చినా, పరగడుపు నీకోకున్నా ఈ క్రియాటిన్ ఏమీ మారదు. నెంబర్ టూ, క్రియాటిన్ టెస్ట్ ఇచ్చే రోజు ఇచ్చే రోజు కానీ ఒక వన్ డే టూ డేస్ ముందు కానీ too much of non vegetarian intake తీసుకోకండి. అంటే ఏదో తక్కువ క్వాంటిటీలో చికెన్, ఫిష్, మటన్ తీసుకోవడం తప్పు కాదు, కానీ టూ మచ్ ఆఫ్ క్వాంటిటీస్లో రెడ్ మీట్ తీసుకున్నా, చికెన్ తీసుకున్నా బెటర్ క్రియాటిన్ ఇవ్వడం టూ డేస్ పోస్ట్ పోన్ చేయండి. One fifty grams of chicken, one fifty grams of mutton, two hundred grams of chicken, two hundred grams of fish వల్ల క్రియాటిన్ మీద ఎటువంటి ఇంపాక్ట్ పడదు. క్రియాటిన్ టెస్ట్ ఇచ్చే ముందు వాటర్ టూ మచ్గా తీసుకోవద్దు, మామూలు కూడా తీసుకోకండి. మామూలుగా మీరు డైలీ ఎంత వాటర్ తీసుకుంటున్నారో అంత వాటర్ తీసుకుని క్రియాటిన్ శాంపుల్ ఇవ్వండి. So friends, I hope that this video is very much useful to you. Thank you.